సిద్దిపేట జిల్లాకు మంచినీళ్ళు పోతున్నాయి నాలుగు జిల్లాలకు మంచి నీళ్లు ఇస్తున్నది కదా ఒక్క మల్లన్న సాగర్ ద్వారా ఇది మీకు కనబడదు అంటే రేపు మీరు ఈ ఆలస్యం చేస్తే ప్రజలకు సాగునీటికి తాగునీటికి ఇబ్బంది జరుగుతుంది మీరు ఎలాంటి విచారణనే చేయండి కానీ పునరుద్ధరణ చర్యలు వెంటనే చేపట్టాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా మీరు ఏంటంటే ఒక మేడిగడ్డనే మొత్తం కాలేశ్వరం అయినట్టు కాళేశ్వరం అంటే ఇక మేడిగడ్డ అన్నట్టుగా ఒక దుష్ప్రచారానికి పాల్పడుతున్నారు వాస్తవానికి ఈ రోజు కూడా గోదావరిలో నాలుగైదు వేల క్యూసెక్ల నది ప్రవాహం జరుగుతూ ఉంది బ్యారేజీ రిపేర్ జరుగుతుండగా కూడా నదిలో ప్రవహిస్తున్న నీళ్లను చిన్న కాపర్ డ్యామ్ వేసుకొని పంప్ హౌస్ లోకి మళ్లించి ఆ నీళ్లను తెచ్చి రైతాంగానికి ఇచ్చే అవకాశం ఈ రోజు కూడా ఉంది అని ఇంజనీరింగ్ నిపుణులు చెప్తా ఉన్నారు వాళ్ళతో మాట్లాడండి ఆ నీళ్లు తీసుకొచ్చి రైతుల పంట పొలాలు కాపాడాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం ఏదో ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగిందని మా మీద బుర్ర చల్తా ఉన్నారు ఇలా మాకేం అసెంబ్లీలో మైక్ ఇస్తలేరు మీరు చూశారు నిన్న కూడా అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడి వాళ్ళు చెప్పాల్సింది చెప్పిండ్రు ప్రతిపక్షానికి మైక్ ఇవ్వకుండా నిన్న అసెంబ్లీ వాయిదా వేసుకొని పోయారు ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారు వచ్చి మాట్లాడినారు మాకు మైక్ అడిగితే ఇవాళ కూడా మైక్ ఇవ్వకుండా మా గొంతు నొక్కే ప్రయత్నం చేసినారు అందువల్ల మేము తప్పనిసరి పరిస్థితుల్లో శాసనసభలో అవకాశం లేకపోతే ఈ మీడియా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈరోజు మా మీద ఉన్నది అంచనాలు బిరిని అంటున్నారు అసలు రెండు వేల ఏడులో కాంగ్రెస్ పార్టీయే ముందు ప్రాణహిత చేవేళ్లకు ఆ రోజు మీరు జీవో ఇచ్చారు పదిహేడు వేల కోట్ల రూపాయలతో మీరు జీవో ఇచ్చారు ప్రాణహితకు మేము ప్రాజెక్టు చేపడుతున్నాం పదిహేడు వేల కోట్ల రూపాయలతో మేము ఈ ప్రాజెక్టు పనులు చేస్తామని రెండు వేల ఏడులో మీరు జీవో ఇచ్చారు రెండు వేల ఎనిమిదికి ఏం చేసినారు ఒక్క సంవత్సరం లోపలనే దాన్ని ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పెంచినారు ఒక ఏడాది లోపల ఎందుకు పెరిగింది మరి ఏ పనులు చేయకుండానే పదిహేడు వేల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు ఎందుకు అయింది మళ్ళీ ఒక్క సంవత్సరంలోగానే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం సిడబ్ల్యూసీకి నలభై వేల కోట్ల రూపాయలతో డిపిఆర్ పంపించింది అంటే పదిహేడు వేల కోట్లను నలభై వేల కోట్లకు మరి ఆ రోజు పెంచి మీరు సిడబ్ల్యూసీకి ప్రతిపాదన పంపింది నిజం మరి ఆ రోజుకు ఈ రోజుకి ఎంత మార్పు వచ్చింది ఆనాడు కేవలం పద్నాలుగు టీఎంసీల రిజర్వాయర్లు ఉంటే ఇవాళ నూట నలభై యొక్క టిఎంసీల రిజర్వాయర్ల సామర్థ్యంతో కాళేశ్వరం కట్టాం యాభై టీఎంసీల మల్లన్న సాగర్ ఉంది పదహారు టీఎంసీల కొండపోచమ్మ సాగర్ ఉంది మూడు టీఎంసీల రంగనాయక్ సాగర్ ఉంది మూడున్నర టీఎంసీల అన్నపూర్ణ రిజర్వాయర్ ఉంది మరి రిజర్వాయర్లు కట్టాలంటే భూసేకరణ ఉంటది ఆ గ్రామాల ప్రజలకు ఆర్ అండ్ ఆర్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి ఉంటది నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటది అవన్నీ మరి పద్నాలుగు టీఎంసీలు ఎక్కడ నూట నలభై ఒక్క టీఎంసీలు ఎక్కడ మూడు బ్యారేజీలు మూడు పంప్ హౌజులు నీటి సామర్థ్యం పెంచి ఆయకట్టు పెంచి స్థిరీకరణ పెంచి చెరువులకు అనుసంధానం చేసినప్పుడు ప్రాజెక్ట్ కాస్ట్ పెరగదా మరి మీరు ఏం చేసిందని పదిహేడు వేలకి నలభై వేల కోట్లు చేసింది ఆ రోజు రెండేళ్ల లోపలనే పదిహేడు వేల కోట్ల నుంచి నలభై వేల కోట్లకు పెంచింది మీ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా అంటే మీరు బురద రాజకీయాలకు పాల్పడి ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి ఒక అవాస్తవాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇక్కడ మూడు విషయాలు మళ్ళీ నేను చెప్పే ప్రయత్నం చేసేది ఏంటంటే ఒకటి కాళేశ్వరం ఆయకట్టు తొంభై ఎనిమిది రాలనే సత్యదూరమైన విషయాన్ని ప్రచారం చేస్తున్నారు కాళేశ్వరంలో కొత్త ఆయకట్టు ఉంది చెరువులకు అనుసంధానం చేయడం ద్వారా వచ్చిన ఆయకట్టు ఉన్నది స్థిరీకరణ గతంలో కట్టి ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ ఉందండి ఏ రోజన్నా ఒక ఎకరం బాడిందా మీ హయాంలో పేరుకు సగం కాలువలు వదిలిపెట్టిండ్రు సర్కార్ సర్కారు తుమ్మవలిసిందా దాన్ని మొత్తం పూర్తి చేసి కాళేశ్వరంతో రెండు పంటలకు గత మూడేళ్ళుగా నీళ్ళు ఇచ్చినామా లేదా అది పేరుకు స్థిరీకరణ నిజంగా చెప్పాలంటే కొత్త ఆయకట్టే కదా ఇది ఇది ఎక్కడా మీరు అడగండి పోయి అక్కడ తుంగతుర్తులో అడగండి సూర్యాపేటలో అడగండి కోదాడలో అడగండి డోర్నకల్లో అడగండి చెప్తారు కదా రైతులు నీళ్ళు వచ్చినాయా లేవా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎందుకు రాలేదు కేసీఆర్ గారు వచ్చినాక ఎందుకు వచ్చినాయి ఇది ఆ ప్రాంత రైతులకు తెలియదా దాస్తే దాచే నిజం అబద్దమా దాస్తే దాచే నిజం కాదు కదా అబద్ధం కాదు కదా ప్రజలకు తెలుస్తుంది స్పష్టంగా ఏది నిజం ఏది అబద్దమని ఆ రైతులు అడిగితే చెప్తారు కదా నీళ్ళు వచ్చింది నిజం అదేవిధంగా ఆయకట్టుకు నీళ్ళు రావకుర్తిలో నెట్టంపాడులో భీమాలు ఎందుకు ఇవ్వలే గత తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వాలు పదిహేను సాగదీసి సాగదీసి ప్రాజెక్ట్ల పేరు మార్చి పెండింగ్ ప్రాజెక్టులను పేరు పడ్డది మీ హయాంలో ఈ నాలుగు ప్రాజెక్టుల కింద కల్వకుట్టి నెట్టంపాడు భీమా కోయిల్ సాగర్ లిఫ్ట్ నాలుగిటి కింద కలిపి మీరు ఇచ్చిన ఆయకట్టు ఇరవై ఏడు వేల మూడు వందల ఎకరాలు మేము వచ్చిన తర్వాత ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం మరి ఇది ఆయకట్టు కాదా ఆరు లక్షల ఎకరాలు కొత్తగా యాడ్ కాలేదా మీరు కూడా చేయండి మేము అన్ని పూర్తి చేసినాం తొంభై శాతం పనులు పూర్తి చేసినాం మీరు మిగతా బ్యాలెన్స్ వర్క్ చేస్తే కాలువల ద్వారా నీళ్లు ఇవ్వచ్చు కదా కానీ మీరు ఏదో